ఆ పూలు వేయండి సార్.
ఇటు చూడండి సార్ ఒకసారి.
ఒకసారి నిలబడతాం, అందరూ నిలబడతాం.
సార్ ఒకసారి నిలబడండి.
మాస్టర్ గారు నిలబడండి కొంచెం ఒకసారి అందరూ.
రెడ్డి గారు మీరు కొద్దిగా మధ్యలోకి రండి.
కిరీటి, నువ్వు ఆ సెంటర్లోకి పోయి తీయబ్బా.
రెడ్డి గారు వస్తుంది, ఇటు వస్తేనే మొత్తం వచ్చింది.
కిరీటి
రైట్ రైట్,
అరే సైడ్ ఉంటేనే మొత్తం వచ్చింది, మధ్యలో రాదు.
ఓకేనా?
నేనే తీసాను.
ఓకే సార్, కోరుతున్నాను.
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా సర్వ.
75 సంవత్సరాలు వయసు నిండిన వాళ్ళందరికీ కూడా ఒక సన్మానం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఇది మన యొక్క ఆనవాయితీ. మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతల గురించి చూసినట్లయితే మనకి దాదాపు ప్రతి సంవత్సరం కూడా మన ఎదురుగా ఉన్నటువంటి మన పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు మరి శ్రీ రామనాథ్ శర్మ గారు ప్రతి సంవత్సరం కూడా పెన్షనర్స్ డే రోజున ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా భోజన సహకారం, భోజన వసతిని కల్పిస్తున్నారు. All of you big your నేను చేసిన దానికి నువ్వు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇది నా హక్కు అనేటువంటి ఒక పదంతో ఆయన ఒక తీర్పుని ఇవ్వటం జరిగింది. సుదీర్ఘమైనటువంటి తీర్పుని ఇవ్వటం జరిగింది. దాదాపు మనకి 1982 నుంచి కూడా మనకి అందరం కూడా పెన్షన్ ఎక్కువగా పొందుతూ ఉన్నాం. ఆ విధంగా మరి డాక్టర్ నకారా గారు, ఇంకా నకారా గారికి సహకరించినటువంటి అనేక మంది పెద్దలు, మరి వైవి చంద్రచూడ్ గారిని మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ.
సాగర్లో ఇరుక్కుపోయి అక్కడి నుంచి మాచర్లో ఇరుక్కుపోయా. మరి 1967లో లెక్కల మాస్టర్గా జాయిన్ అయ్యాను. నాది ఎంఆర్ ఎన్ఆర్ మ్యాథ్స్ మరి నాగార్జున సాగర్ రైట్ బ్యాంక్లో నేను 13 సంవత్సరాలు మ్యాథ్స్ టీచర్గా.
మరియు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెన్షన్ మిత్రులకు, అలాగే బోధనేతర సిబ్బందికి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. పెన్షనర్ డే అనేటువంటిది మన నకారా గారి పేరు మీద వచ్చినప్పుడు కూడా అసలు యాక్చువల్గా ఒక సెంటెన్స్లో నేను ముగిస్తాను అన్నమాట. డాక్టర్ బగోలియావాలా గారు ఉన్నారు. డాక్టర్ బగోలియావాలాని మన నకారా గారు ఇద్దరు కలిసి వాళ్ళు క్లాస్మేట్స్ లా ఉండేవాళ్ళు అన్నమాట. బగోలియావాలా గారు పుస్తకం రాశాడు.
ఏమి బాధపడద్దని ప్రజలందరికీ. అయితే మేము అసోసియేషన్లో చేరినప్పుడు 150 మంది సభ్యులు ఉన్నారు. 150 మంది అసోసియేషన్. ఆ 150 మంది సభ్యులతో.
భారతీయులం మనమంతా భరతమాతకు ముద్దు బిడ్డలం. భారతీయులం మనమంతా, భారతీయులం మనమంతా, గలగల పారే జీవనదు.
ఇచ్చేసినటువంటి మన పెన్షన్స్ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిలవగానే రాలేకపోయాను, ఇద్దరు కొత్త పెన్షనర్స్ని జాయిన్ చేస్తున్నాను, అందుకని వాళ్ళ సభ్యత్వం కట్టిస్తాం మూలాన్ని రావటం ఆలస్యమైంది. ఇప్పుడు వరకు ఇంకొకరు అందులో కృషి, ఈ బిల్డింగ్ మనం ఈ రకంగా కూర్చున్నాము అంటే దీని పూర్వరంగం మన మర్రెడ్డి గారు చెప్పారు, ఎవరెవరు ఎంత కృషి చేశారు, ఎంత సహకరించారు, ఎంత డొనేషన్స్ ఇచ్చారు అనే విషయంలో. ఇంకా మీరు ఒకరవా అప్పుడు రోజుల్లో ఈ స్థలం అలాట్ అయిన తర్వాత ఈ భవన నిర్మాణం కోసం మళ్ళీ మేము ఈ బిల్డింగు ఫండ్ కోసం మన
డ్రామాలు నేర్చుకున్నా, హరిశ్చంద్ర నాటకం, దాంట్లో అడిగి నాది చక్కటి ఒకటి ఉదాహరణ చెప్తున్నా. గాంధీ మహాత్ముడు 4 సార్లు చూసిన డ్రామాని చూసి దాంట్లో సత్యాన్ని గ్రహించి మన స్వాతంత్రం కోసం ఇటువంటి జనాన్ని కూడా పోగు చేసి స్వాతంత్రం తెప్పించాడు. గాంధీ మహాత్ముడు చూసిండు సత్యరచన నాటకాన్ని ఒకటే గుర్తుంచుకోండి. ఆ పుస్తకాన్ని చదివితే అందరికి అర్థమైంది. ఏది ఏనాడు నడచినావో వలని కానీ ఏనాడు తల చూపితి ప్రచండ పుటెండకు అలహు మాణిక్య కాంతులకు గాని.